తెనాలి పట్టణం బురిపాలెం రోడ్డులోని నిర్మానుషు ప్రాంతంలో ఇటీవల జరిగిన పేరిశెట్టి కోటేశ్వరరావు హత్య కేసును పోలీసులు ఛేదించారు పదివేల రూపాయల అప్పు విషయంలో తలెత్తిన ఘర్షణ కారణంగానే కోటేశ్వరరావును అతని మిత్రుడు షేక్ కాదాం షఫీ హత్య చేసినట్లు పోలీసులు గుర్తించి నిందితుడిని అరెస్ట్ చేశారు తెనాలి రూరల్ సర్కిల్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో నిందితుడి వివరాలను డీఎస్పీ బి జనార్దన్ రావు తెలియజేశారు ఈ నెల ఒకటవ తేదీ రాత్రి బురిపాలెం గ్రామానికి చెందిన పేరిశొట్టి కోటేశ్వరరావు బురిపాలెం రోడ్డులోని నిర్మానుష ప్రాంతంలో దారుణ హత్యకు గురయ్యాడు దీనిపై ట్రైనీ డీఎస్పీ భార్గవి రూరల్ సీఐ బి శ్రీనివాసరావులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు దర్యాప్తులో భాగంగా హత్యకు పాల్పడింది కోటేశ్వరరావు స్నేహితుడు సెల్ఫోన్ రిపేర్ షాప్ నిర్వాహకుడు నాజర్పేటకు చెందిన షేక్ ఆదాం షఫీగా గుర్తించారు అతడిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు మృతుడు కోటేశ్వరరావు నిందితుడు ఆదాం షఫీ ఇరువురు స్నేహితులు కాగా కోటేశ్వరరావు దగ్గర షఫీ గతంలో పదివేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు ఈ క్రమంలో అప్పు తీర్చే విషయమై తరచూ వీరి మధ్య ఘర్షణ జరుగుతుంది మృతుడు కోటేశ్వరరావు షఫీకి పదే పదే ఫోను చేసి అప్పు తీర్చమంటూ అడుగుతుండటంతో అతడి వేధింపులు తట్టుకోలేక పథకం ప్రకారంగా హతమార్చినట్లు డిఎస్పి తెలియజేశారు అక్టోబర్ ఒకటో తారీఖు అర్ధరాత్రి తెనాలి ఏఎస్ఎన్ గురిపాలు రోడ్లో ఉన్న ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఖాళీ స్థలాల్లో ఒక హత్య జరిగింది రెండవ తారీఖు ఉదయం ఆ హత్య జరిగిన వ్యక్తి తమ్ముడు అతన్ని గుర్తించి మాకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది దాని మీద తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఆ కేసును హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది ఇందులో భాగంగా చనిపోయిన మృతుడు పేరుశెట్టు కోటేశ్వరరావు వయసు ముప్పై ఆరు సంవత్సరాలు ఇతనికి ఇతనుకి ఈ ముద్దాయి అయిన షేక్ షఫీ కూడా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరుగా చాలా బట్టి స్నేహం ఉంది ఈ స్నేహంలో భాగంగా ఈ ముద్దాయిత చనిపోయిన దగ్గర అతని దగ్గర అప్పు తీసుకున్నాడు అతనికి ఉన్న ఇబ్బందుల వలన అతను చేసే సెల్ ఫోను రిపేరు వర్క్ సరిగ్గా చదవబో కట్టలేకపోయాడు డబ్బులు కట్టలేకపోయాడు ఈ మృతుడు ఎప్పుడు అతన్ని అడిగిన డబ్బుల గురించి గొడవ పట్టడం ఆ డబ్బులు ఇవ్వలేదని ఫ్రస్ట్రేషన్లో అతన్ని అతని ఫ్యామిలీని నిజంగా తిడటం జరుగుతూ ఉంది ఈ సందర్భంలో మృతుడు చేసిన పనులకి ఇతను వెక్స్ అయిపోయి ఉన్నాడు ఇతన్ని నన్ను నన్ను తిడితే తిట్టాడు నా కుటుంబాన్ని కూడా తిడుతున్నాడు ఇతను ఏదో రోజున మనం అవకాశం దొరికినప్పుడు చంపితే నాకు ఈ గొడవ పోద్ది అనే ఆలోచనతో ఉండగా ఒకటో తారీఖున ఇతను హైదరాబాద్లో ఉంటాడు చనిపోయిన కోటేశ్వరం అతను వచ్చి మూడు అయ్యింది ఆ రోజున ఈవినింగ్ వీళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఏసన్ ఇంజనీరింగ్ కాలేజ్ స్థలాల దగ్గరికి వెళ్ళి మంతాగుతున్న క్రమంలో మళ్ళా మాట మాట పెరిగి మళ్ళీ ఎప్పుడే అప్పుడు నా అప్పు ఎప్పుడు కడతామని జరిగింది ఈ ఇదే అదనగా అతను మళ్ళీ తిడతం ప్రారంభిస్తే ఇతను కత్తి తీసుకొని అతని మీద దాడి చేసి అతని ఛాతీ మీద పొట్ట మీద పలుసార్లు పొడిచాడు పే కోసేసాడు కోసి అక్కడి నుంచి ఆ కత్తి చాకు తీసుకొని వెళ్ళిపోయాడు ఈ ఇది మనకి అతని తమ్ముడైన కోట మనకి కోటేశ్వరరావు తమ్ముడు స్వామి ఇతనికి ఈ గొడవ ఉంది మాకు అప్పు పదివేల రూపాయలు అప్పు ఇవ్వాలి అతనే చేసి ఉండొచ్చు అని సందేశం సందర్భంలో మేము ఈ ఆధారాలు సైంటిఫిక్గా సాంకేతిక పరంగా ఆధారాలు అన్ని సేకరించి ఈ కేసుని డిటెక్ట్ చేసి ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో మర్డర్ కేసు సంబంధించిన కత్తిని అతను బట్టలని సీజ్ చేసి అతన్ని రిమాండ్కి పంపడం ఉంది ఈ కేసుని తెరారి రూరల్ సర్కిల్ ఇన్ఛార్జ్ ట్రైని డిఎస్పి గారు దర్యాప్తు చేస్తున్నారు వారు మనకి ట్రైనింగ్లో భాగంగా ఇన్ఛార్జ్ సిఏకి ఇక్కడికి వచ్చారు వారు ఈ కేసును దర్యాప్తు చేసి ముద్దాయిని సక్రమంగా శిక్ష పడేలాగా రికార్డు తయారు చేసి కోర్టుకి పెడతాం జరుగుతుంది ఇందులో ముద్దాయి అతను అక్కడే నేను హత్య చేశానని చెప్పాడు మేము సాంకేతిక పరంగా చూసాము ఎక్కడ ఇంకా మాకు ఏమీ ఆధారాలు లేవు వచ్చిన క్రమంలో మేము ఇంకెవరైనా ఉంటే కూడా చర్య తీసుకుంటాము